మిథున ఇంట్లో పనులన్నీ చేస్తుంది. ఇక అక్కడ గిన్నెలు తోమేసి ఇంట్లోపలికి అయితే ఇలా తీసుకువస్తుంది. ఇంతలో సత్యమూర్తి అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే అక్కడ ఉన్న మిథునాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అది షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అది చూసి ప్రమోదిని అలాగే సూర్యకాంతం వల్ల వాళ్ళు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక మిథున అయితే వాళ్ళ మామయ్య గారిని చూసి అక్కడే సడన్గా ఆగిపోతుంది. ఇక వాళ్ళ మామయ్య చాలా కోపంగా చూడటంతో మిథున అయితే ఏం చేయలేక మౌనంగా లోపలికి వెళ్ళి ఆ గిన్నెలను అయితే అక్కడ పెట్టేసి తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. అది చూసి సత్యమూర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ అమ్మాయి మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చింది, అసలు ఈ అమ్మాయి ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తనతో ఏం మాట్లాడుకున్నా శారదా శారదా అంటూ గట్టిగా పిలుస్తాడు. దాంతో శారద అయితే వస్తుంది. ఏంటండి ఏమైంది అని చెప్పి అడుగుతుంది. ఏంటి శారదా, ఈ అమ్మాయి మళ్ళీ ఈ ఇంట్లోనికి ఎలా వచ్చింది, ఈ అమ్మాయి మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి కారణం ఎవరు, ఈ అమ్మాయి ఈ ఇంట్లో ఎందుకు మళ్ళీ అడుగు పెట్టింది అని చెప్పి శారదాని సత్యమూర్తి అడుగుతూ ఉంటాడు. అది విని మిథున అయితే ఇలా అంటూ ఉంటుంది, మామయ్య గారు ఈ ఇంటికి వచ్చే బాధ్యత నాకు ఉంది, ఈ ఇంటి చిన్న కోడలు నేను, ఈ ఇంటికి వచ్చే హక్కు కూడా నాకు ఉంది, అందుకే మళ్ళీ తిరిగి ఈ ఇంటికి వచ్చాను అని చెప్పి అంటుంది. అది విని ప్రమోదిని సూర్యకాంతం వాళ్ళు ఒక్కసారిగా భయపడుతూ ఉంటారు. ఏంటి ఈ అమ్మాయికి అస్సలు భయం లేకుండా మామయ్య గారితో అలా మాట్లాడేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అది విని సత్యమూర్తి అయితే శారదతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి శారద ఇది, మనం ఈ అమ్మాయి వెళ్ళిపోయింది, ఈ అమ్మాయి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుందని మనం అనుకుంటే ఈ అమ్మాయి మళ్ళీ తిరిగి ఈ నరకంలోనికి రావడం ఏంటి అని చెప్పి సత్యమూర్తి అంటూ ఉంటాడు. అది విని మిథున ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మామయ్య ఇది నా అత్తారిల్లు, నా అత్తారిల్లుని వదిలి నేను ఎలా వెళ్తానని అనుకున్నారు, అస్సలు వెళ్ళను, నా అత్తారింట్లోనే నా చావైనా రేవైనా నా జీవితాంతం నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అంటుంది. అది విని సత్యమూర్తి, శారద, ప్రమోదిని, సూర్యకాంతం వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక మిథున మారిందని అనుకున్నాను కానీ మిథున మారలేదని సత్యమూర్తి బాధపడతాడు. Please subscribe.